కోసుకొని ఫోటో జత ఫోటోలు తీసుకొని గడ్డం.
ఈరోజు నారాయణ హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ వారు సూళ్లూరుపేట మున్సిపాలిటీ ఏరియాలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని
అంతేనా?
అనుకున్నప్పుడు వాళ్ళకి మన మనం మా కౌన్సిలర్ అయితేమే ఇక్కడ ఉండే వాళ్ళు అయితే సూళ్లూరులో పెడితే బాగుంటుంది, ఇక్కడ సూళ్లూరు నాగరాజపురం పెద్ద ఏరియా కాబట్టి ఇక్కడ ఆ క్యాంప్ ఏర్పాటు చేయాలని చెప్పాము. వాళ్ళు ఇక్కడే ఏర్పాటు చేసినందుకు నారాయణ సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మెడికల్ క్యాంప్లో కంటికి సంబంధించిన వ్యాధులు ఏదైనా ఉంటే అవి చెక్ చేసి వాటి నిర్ధారించి వాళ్ళకి హాస్పిటల్ తీసుకోవడానికి ఫ్రీగా బస్సు అయితే బస్సు సౌకర్యం కల్పించి వాళ్ళ భోజన వసతులు చేసి నారాయణ హాస్పిటల్లో వాళ్ళకి ఆపరేషన్ చేసి వాళ్ళకి సకలం ఏ విధమైన మందులు కావాలన్నా కూడా హాస్పిటల్ ద్వారా వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేదానికి యాజమాన్యం నిర్ణయించినందుకు నారాయణ సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి జనరల్ మెడిసిన్ ఇంకా ఏ విధమైన రక్త పరీక్షలు ఏ గాడు కూడా చెక్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా దీన్ని సద్వినియోగపరచుకోవాలి. మనం ఈ ఏరియాలో చాలా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఈ ఏరియా సెలెక్ట్ చేశాము. ఐదు మంది డాక్టర్స్ వచ్చున్నారు. మీరందరూ కూడా ఓపికగా ఉండి మీ యొక్క ఆరోగ్య సమస్యలను వాళ్ళకి చెప్పి మీరు మాత్రలు అయితేమి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా డాక్టర్లు అందిస్తారు. కంటి వైద్యం మాత్రం తప్పకుండా నారాయణ హాస్పిటల్ తీసుకోపోయి వాళ్ళ ద్వారా ఆపరేషన్ చేసి ఫ్రీగా ఆపరేషన్ చేసి అద్దాలు కూడా ఇచ్చేటట్టుగా యాజమాన్యం తెలియపరిచింది. కాబట్టి ఇక్కడ వచ్చిన సూలూరు నాగరాజపురం ప్రజలందరూ కూడా ఓపికగా ఉండి డాక్టర్స్ని కలిసి మీ యొక్క వ్యాధి నిర్ధారణ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ఉండాలి. మన నియోజకవర్గంలో మంత్రి రామానాయుడు నిమ్మల రామానాయుడు గారు వస్తున్నారు. అది తొమ్మిది గంటలకి ఆయన ప్రోగ్రాము ఏర్పాటు చేశారు. కాబట్టి ఎమ్మెల్యే గారు తొమ్మిది గంటలకు పోవడం జరిగింది. మమ్మల్ని అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి వచ్చిన ప్రజలకైతేమి డాక్టర్లకైతేమి ఏ విధమైన అవసరాలు ఉన్నా మనం ఉండి దగ్గరుండి చూడమని తెలియపరిచారు. ఇక్కడ వచ్చిన డాక్టర్లకి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.